Hi hello welcome to G R T V. గ్రామ సభలు ప్రజా ఆగ్రహ సభలుగా మారాయి. పోలీసు పహరాలో గ్రామ సభలు జరుగుతున్నాయి. ప్రజల ఆగ్రహం చూసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు గ్రామాల్లోకి వెళ్లడం లేదు అని mlc shambipur raju అన్నారు.
ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు, ప్రభుత్వం ఏర్పడ్డ వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి వంద రోజుల్లో అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయకపోగా గ్రామాల్లో పోలీసులను పెట్టి పోలీస్ పహారాలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఎందుకు ప్రభుత్వ పెద్దలు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు గ్రామ సభల్లో పాల్గొనలేకపోతున్నారు? మంత్రులకు ముందే అర్థమైనట్టుంది, పసిగట్టినట్టున్నారు. పసిగట్టి గ్రామాల్లోకి పోతే ప్రజలు గల్లాబట్టి అడిగేటట్టున్నారు, ప్రజలు వీపు విమానం మోతా పోయించేటట్టున్నారు అని చెప్పేసి ఒక్కరు కూడా ఈరోజు గ్రామాలకు పోలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి తెలంగాణలో జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ఎందుకోసం అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు? ఒక రోజేమో ఇవి అర్హుల జాబితా అని చెప్తారు, మరొక రోజేమో ఇది ఫైనల్ కాదు అని అధికారులు వాళ్ళే చెప్తారు. వచ్చిన వాళ్ళే వచ్చినట్టు కాదు, రాని వాళ్ళే రానట్టు కాదని వాళ్ళే వీడియో మనం చూస్తూ ఉన్నాం. వీడియోలు ఇక్కడ ఉంటే మా వాళ్ళు కూడా ప్లే చేస్తారు. ఇట్లా అధికారులు ఒక మాట, ప్రజాప్రతినిధులు ఒక మాట. నేను ఇందాక వస్తే అప్పుడు చూసిన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు, రేపు మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే ఎంపిక చేస్తాం, తర్వాత మళ్ళీ చూస్తామంటారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ ఈ నాలుగు పథకాలని రేపు పూర్తి చేయబోతా ఉన్నాం.
అంతకుముందు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లోనేమో ఇరవై ఆరవ తారీఖు నాడు హామీలన్నీ అమలు చేస్తాం అని చెప్పి వారు చెప్తారు. ఇందాక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వీడియో చూశాను నేను మీడియాలో ఇక్కడ వస్తే, వారు అంటా ఉన్నారు రేపు కాదు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చెప్తామని చెప్తా ఉన్నారు.
ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. మిగతావి ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపడం జరుగుద్ది.
డిసెంబర్ తొమ్మిది అయింది, సంవత్సరం అయిపోయింది, ముఖ్యమంత్రి గారి మాటలు నీటి మూటలు అయిపోయినాయి. మరి ముఖ్యమంత్రి గారి మాటలకు మంత్రుల మాటలకు విలువ లేకుంటే ఎట్లా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎట్లాగా మీరు చేయలేరు, ప్రజలకు కూడా తెలుసు. సంవత్సరం దాటినా కూడా మీరు ఏమీ చేయలేకపోతా ఉన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.